హాయ్ హలో అని అందరికీ నేను తెలుసు కదా నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే నాలుగు ఆవులు అయితే అమ్మకానుకున్నాను. మొన్న సోమవారం అయితే ఆరు ఆవులు దిగి నుండి రెండు ఆవులు అయితే అమ్మడమైనా, అవి హెవీ సైజ్ ఉండే రెండు తరపులే ఉన్నాయన్న. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నాలుగు ఆవులు అయితే ఉన్నాయి. పోయిన వారం ఆవు కూడా అమ్మడమైందన్న, పన్నెండు పన్నెండు లీటర్లు ఇచ్చేది, దానికైతే నైంటీ ఫైవ్కి అయితే అమ్మినామన్న. ఇప్పుడు మీకు చూపించే ఆవు అయితే పన్నెండు పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందన్న. ప్రజెంట్ మీరు చెక్ చేసుకున్నాకనే బేరం చేయండి. మొన్న అయితే గిరి ఆవు అయితే మీకు చూపించినా, అదైతే ప్రతి ఒక్కరు చెప్పిన నా కామెంట్ అయితే పూటకి ఎనిమిది కంటే ఎక్కువ ఇయ్యదు, ఆరు కంటే ఎక్కువ ఇయ్యదు అని కామెంట్స్ అయితే పెట్టారు అన్నాలు అయితే. ఇప్పుడు ప్రజెంట్ అయితే అది పదమూడు లీటర్లు అయితే ఇస్తుందన్న. మీరు రెండు పూటలు చెక్ చేసుకున్నాకనే బేరం అయితే చేయండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జిల్లా రంగారెడ్డి మండల్ కర్తాల్ విలేజ్ రవిచటన. మీకు ఒకసారి నాలుగు ఆవులు చూపిస్తాను చూడండి. నా గిరి ఆవు వచ్చేసి దీని దగ్గర మిల్కింగ్ వచ్చేసి పూటకు పదమూడు పదమూడు అయితే వెళ్తున్నాయి. మన దగ్గర అయితే త్రీ మూడు పూటలు అయింది కాబట్టి నేను చెప్తున్నాను, నేను పిండిని కాబట్టి చెప్తున్నాను. దీని దూడ వచ్చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. అది వచ్చేసి దాని దూడ అయినా కోళ్ళలాగా పుట్టింది చూసుకోవచ్చు ఆవుకి. దీని అండర్ క్వాలిటీ అండ్ మార్నింగే పాలు పిండాం కాబట్టి కనిపిస్తలే అన్న పొదుగుదింది. దీని నిప్పల్స్ కూడా చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అన్న. ఇప్పుడు మాట్లాడితే బేరం అయితే ఉంటుందన్న, ఐదు వేలు అటో ఇటో అవుతుంది కానీ మొత్తం పూర్తి తగ్గమంటే తగ్గలేమన్నా. చూసుకోవచ్చు ఆవుకి. ఇది ఈని రెండో ఈత అన్న, ఇది దీనికి రెండో ఈత నేనే ఆరు వందల మీదనో నాలుగు వందల మీదనో ఉంది అన్న ఆవు అయితే. ఇది కొంచెం హెవీ సైజ్ ఉంది. ప్రతి ఒక్కరు అయితే కామెంట్ పెడుతున్నారు అన్న, దీనికైతే ఎనిమిది లీటర్ల కంటే ఎక్కువ ఇయ్యదు, ఎనిమిది లీటర్ల కంటే ఎక్కువ ఇయ్యదు, ఆరు లీటర్లు ఎక్కిస్తుంది అని చెప్పారు. కానీ ప్రజెంట్ అయితే ఇదైతే పదమూడు లీటర్లు అయితే ఇస్తుంది. మీరు చూసుకోవచ్చు ఆవుకైతే ఒకసారి హెవీ సైజ్ ఉందన్న. వీడియోలో అయితే చిన్నగా గుర్తుంది ఇది ఆవు అయితే. మీకు రెండో ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి రెండో ఆవు అన్న. ఇది హెచ్ఎఫ్ ఉంది, ప్యూర్ బ్రీడింగ్ ఉందన్న తరపు ఇది. ఇది ఈంతే రెండో ఈత తరపు ఇది. ఇది ఈనలే అన్న. ఇంకా దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నిప్పల్స్ చిన్నగా ఉన్నాయన్న దీని. ఒక వన్ సైడ్ అయితే పొదుగు వాపు వచ్చింది దీనికి. దా బ్రీడింగ్ అయితే సూపర్ ఉందన్న. ఇది ఫార్మ్స్ డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకి అయితే సెట్ అవుతుందన్న. మన చిన్న రైతులకైతే సెట్ కాలేదన్న. ఇది డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతేనే సెట్ అవుతుంది. దీని రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు. మీకు నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇదైతే మన రైతులకైతే ఖచ్చితంగా సెట్ అవుతుంది అన్న. పూటకు పది పది అయితే ఆరామ్సే ఇస్తుంది ఇది. మీరు పాలైతే రైతులైతే పిండాకనే మాకు చెప్పండి అన్న. పూటకు పది పది లీటర్లు అయితే ఇస్తుంది ఇది. ఇది ఈంతే మూడో ఈత ఆవు ఇది. ఇది ఈయనకే పదిహేను రోజులు అయితే టైం ఉంది. అండర్ అయితే దిగింది చూసుకోవచ్చు. ఇది వీడియోలో చిన్న కొడుతున్నాయి అన్న ఆవులు అయితే. మీరు ఒకసారి లైవ్లో వచ్చి మా ఫామ్కి వచ్చి ఒకసారి చూడండి. ఇవైతే ఇయ్యాలనో రేపు అమ్మడవుతాయన్నా. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నలుగురు లాంగ్కి వెళ్ళి వస్తున్నారు ఆవుల కోసం, గిరి ఆవు కోసం వస్తారు, హెచ్ఎఫ్ తరపు కోసం వస్తారు. చూసుకోవచ్చు ఆవుకైతే. దీని రేటు వచ్చేసి నైంటీ థౌజండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు.
ఇది వీడియోలో చిన్న కొడుతున్నాయి అన్న, ఏంటంటే మన కావాలైతే వీడియోలు చిన్న కొడుతున్నాయి. ఇది ఏంటంటే మూడో ఈత ఆవు, మీకు లాస్ట్ ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి లాస్ట్ ఆవు అన్న. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఐదు ఆరు వెళ్తాయి అన్న. మంచిగా ఫీడింగ్ ఇస్తేనే వెళ్తాయి అన్న పాలు అయితే, ముందుగా ఫీడింగే అన్న ఆవులకైతే ముందుగా. ఇది ఈనానికి మనకైతే పదిహేను రోజులు అయితే టైం ఉంది. దీని దగ్గర అండర్ అయితే దిగింది దీనికైతే. దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. ఇది ఈతే తొలుసుడుదన్న. ప్రతి ఒక్కరు కామెంట్ అయితే పెడుతున్నా, ఇదంటే మూడు కంటే రెండు లీటర్ల కంటే ఎక్కువ అని చెప్తున్నారు. ఇదైతే మ్యాక్సిమం ఫీడింగ్ మంచిగా పెడితే ఐదు ఐదు అయితే ఆరామ్సే వెళ్తుంది అన్న. చూసుకోవచ్చు ఆవుకైతే ఇది తరపు హైట్ ఉంది అన్న, బాగుంది, హైట్ ఉంది. చూసుకోవచ్చు ఈ నాలుగు ఆవులకి చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే మళ్ళీ సోమవారం అయితే రండి అన్న మా ఫామ్కి ఒక్కసారి విజిట్ కండి. మా ఫామ్లో అయితే మొత్తం ఫుల్ గ్యారంటీ ఉంటుంది అన్న. ఇప్పుడు ఏంటంటే గుడ్లమాయి అది ఇది వెళ్తున్నాయన్న, అన్నికి గ్యారంటీ ఇస్తామన్న. మీరు చెక్ చేసుకున్నాకనే బేరం అయితే చేయండి. ఒకసారి నమ్మకం ఉంటేనే కానీ మీరు కూడా వచ్చేది మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. మనకైతే లాంగ్ లాంగ్కి వెళ్ళి వస్తారన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. Thank you అన్న.